ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ లలితా సహస్రనామ వివరణలోని నాలుగు వందల తొంభై ఒకటో నామం నుంచి అయితే మనము విందాము. ఎవరైతే ఇంతవరకు నామాలు వినని వాళ్ళు ఉంటారో ప్లేలిస్ట్ అయితే ఇస్తాను, అక్కడి నుంచి అయితే వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించింది అని కమెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నాలుగు వందల తొంభై ఒకటో నామం నుంచి అయితే మనము విందాము. నాలుగు వందల తొంభై ఒకటో నామము కాళరాత్యాది శక్తో గౌరత. ఇది పది అక్షరాల నామము. ఈ నామం అమ్మవారిని నమస్కరించేటప్పుడు కాళరాత్యాది శక్తో గౌరతాయే నమః అని చెప్పాలి. కాళరాత్రి అంటే కాళరాత్రి, ఆది అంటే మొదలైన పేర్లు గల, శక్తి అంటే శక్తి దేవతల, ఔఘ అంటే వర్గముతో, వృత అంటే పరివేష్టింపబడి ఉండునది అని అర్థం. అనాహత పద్మానికి పన్నెండు దళాలు ఉంటాయి. ఈ పన్నెండు దళాల్లోనూ వరుసగా కాకారం నుండి ఠాకారం దాకా ఉండే పన్నెండు అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు కలిగిన పన్నెండు శక్తి దేవతలు అంటారు. పన్నెండు శక్తి దేవతలు ఉంటారు. పద్మం మధ్యలో ఉండే కర్ణిక వద్ద అధిష్టాన దేవత ఉంటుంది. ఈ కాళరాత్యాది దేవతల పేర్లు మనము అన్న తర్వాత చెప్పుకుందాము. ఆ కాళరాత్యాది మొదలైన పన్నెండు మంది శక్తి దేవతలచే పరిష్టి పరివేష్టింపబడి ఉండునది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత నాలుగు వందల తొంభై రెండో నామము సిగ్ధోధనప్రియ. ఇది ఆరు అక్షరాల నామము. ఈ నామం అమ్మవారు నమస్కరించేటప్పుడు సిగ్ధో ధనప్రియాయే నమః అని చెప్పాలి. సిగ్ధ అంటే చమురుతో తడిసిన అని అర్థము. ఓదన అంటే అన్నమునందు, ప్రియ అంటే ప్రీతి కలిగినది అని అర్థం. స్నిగ్ధము అంటే తడిసిన అని అర్థము. అయితే తడవటం అంటే నీటిలో కాదు. స్నిగ్ధ పదంలో జిడ్డుకు సంబంధించిన చమురు, నునుపు లక్షణాలు తెలిపే అర్థాలు కూడా ఉంటాయి. చమురుతో తడిసిన అన్నానికి ఈ లక్షణము ఉంటుంది. అయితే ఈ చమురు అంటే ఏ నూనెతో అంటే ఏ నూనెతో ఆ నూనె కాక నెయ్యి అనే అర్థాన్ని గ్రహిస్తే ఈ చక్రాధిష్టాన దేవతకు నెయ్యి కలిపిన అన్నము ఇష్టమని నామము సూచిస్తుంది. అంటే గుండె పెద్దదిగా ఉండడం వల్ల వచ్చే రుగ్మతలు నివారణ అవ్వాలంటే ఈ చమురు, కొవ్వు అంటే నెయ్యి, నూనె, వెన్న మొదలైనవి అనమాట స్వీకరించడం బాగా తగ్గించాలి. లేకపోతే గుండె వంటి వల్ల గుండె వాటి వల్ల మరింత పెరిగే ఆ అవకాశం అయితే కలుగుతుందనమాట. నేతితో తడిసిన అన్నమునందు ప్రీతి కలిగినది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత నాలుగు వందల తొంభై మూడవ నామము మహావీరేంద్ర వరద. ఇది ఎనిమిది అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహావీరేంద్ర వరదాయై నమః అని చెప్పాలి. మహా అంటే గొప్ప, వీరేంద్ర అంటే వీరులైన వారికి, వర అంటే శ్రేష్టమైన వాటిని, దా అంటే ఇచ్చినది. మహావీ మహావీరేంద్రులంటే త్రిమూర్తులు, ఇంద్రుడు అని ఒక అర్థం చెప్తారు. వీరి ద్వారా నిర్వహింపబడిన కృత్యాలకు కావలసినవన్నీ అమ్మవారు సమకూరుస్తుంది అని ఒక అర్థం. యోగ సాధకులను వీరులని, ఈ సాధన ఆపకుండా కొనసాగించే వారిని మహావీరులని అనాలి. ఈ మహావీరుల్లో చివరి దాకా నిలబడి సాక్ష్యాన్ని సాధించిన వారిని ఆ లక్ష్యాన్ని సారీ లక్ష్యాన్ని సాధించిన వారిని మహావీరేంద్రులు అనాలి. ఇటువంటి మహావీరేంద్రులకు కావలసినవన్నీ అమ్మవారు ఆ వాళ్ళే మీ వాళ్ళేమి కోరకుండానే సమకూరుస్తుంది. అమ్మవారిని ఉపాసించే వారిని మహావీరులు అనే పదంతో సంకేతించడం కూడా ఉంది. మనం సౌందర్యలహరిలో విన్న స్ఫుర్దండా భోగ మహావీరో మారహ ప్రమత పతయే సజ్జితవతే అనే శ్లోకము మనం యాభై తొమ్మిదవ శ్లోకంలో మన ఆదిశంకరాచార్యుల సాత్వికేయుడైన మన్మథుడు ఉద్దేశించి అంటారనమాట. మన్మథుడు ఆ పిల్లవాడైన అమ్మవారిని ఉపాసించే శివుడంతటి వాణ్ణి ముల్లోకాలను కూడా జయిస్తాడు. దీనికి కారణం అమ్మవారి ఉపాసనే అంటారు ఆదిశంకర్లు. ధను ధనుపౌష్పం మౌర్వి అనే శ్లోకంలో శివ సింహరాశి సూచించే హృదయమే ధైర్యానికి సాహసానికి ఉత్పత్తి స్థానం. ఈ హృదయానికి సంబంధించినది అనాహత చక్రం. అందువల్ల ఈ చక్రాధిష్టాన దేవత రూపంలో ఉన్న అమ్మవారిని ఉపాసిస్తే ధైర్య సాహసాలు వస్తాయి. ఎప్పుడూ ధైర్యం అనేది మనకు బయట వల్ల బయట వారి వల్ల కంటే మనలో ఉండే రావడమే, మనలో నుండి రావడమే మంచిది. దేనికైనా ముందు గుండె ధైర్యం కావాలంటారు కదా, అందుకనే తన్ను తాను ధరించడం, తన్ను తాను ధరించగలగడం అంటే స్వధా, తనకు ధైర్యం అనే తనకు ధైర్యం తానే అవడం. ముఖంలో వచ్చేసి ఈ మూడు లక్షణాలు ఈ స్వధాకు సంబంధించిన పితృదేవత దయ వల్ల కలుగుతాయి. స్నిగ్ధ అంటే చమురు సంబంధమైన నువ్వులు, నెయ్యి పుష్కలంగా సమర్పించారు అంటారు మన పెద్దవాళ్ళు. ఈ దేవత స్నిగ్ధౌ ధన ప్రియా కదా, శ్రేష్ఠులైన ఉపాసకులకు అవసరమైనవన్నీ సమకూర్చినది అని ఈ నియమ ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత నాలుగు వందల తొంభై నాలుగో నామము రాకిణ్యంబ స్వరూపిణి. ఇది ఎనిమిది అక్షర నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు రాకిణ్యంబ స్వరూపిణి నమః అని చెప్పాలి. రాకిణి ప్లస్ అంబా ప్లస్ స్వరూపిణి, రాకిణీ దేవత స్వరూపంగా నుండునది అని అర్థం. అనాహత చక్రాధిష్టాన దేవత పేరు రాకిణి. ఈ చక్రాధిష్టాన దేవతకు సంబంధించిన బీజ కీలక న్యాస మంత్రాలన్నీ రాకార సంబంధంగా ఉంటాయని రాకిణి నామలు మొదటి అక్షరం రా సూచిస్తుంది. అనాథాబ్జ నిలయ అనే నామము దగ్గర నుండి మనం ఇప్పుడు చెప్పుకున్న నామం దాకా చెప్పిన వివరాలన్నీ ఈ రాకిణీ దేవతకు సంబంధించినవి అనమాట. ఈ లక్షణాన్ని రాకిణీ దేవత ధ్యానానికి సంబంధించిన శ్లోకంతో గుర్తుపెట్టుకోవచ్చును. అదేంటంటే పద్మే భానుపత్రే ద్వివదనలసితాం దంష్ట్రీం శ్యామవర్ణాం చక్రం శూలం కపాలం ఢమరుమపి భుజైర్ధారయంతీం త్రినేత్రాం రక్తస్థాం కాళరాత్రి ప్రభృతి పరివృతాం స్నిగ్ధ భక్తైక సక్తాం శ్రీ మద్వేరేంద్ర వంద్య మభిమత ఫలదాం రాకినీం భా భావయామహ. ఈ శ్లోకంలోని లాస్ట్ చివరి పాదంలో శ్రీ మద్విరేంద్ర అనే పదము శ్రీ విద్యోపాసనలో వీరులైన వారని సూచిస్తుంది. ఈ సూచన గత నామంలో మనము మహావీర పదనానికి శ్రీ విద్యోపాసకులు అనే చ అనే అర్థం చెప్పుకోవడంలో తప్పు లేదని కూడా నిర్ధారిస్తుంది అనమాట. రాగిణీ దేవతా స్వరూపిణి అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత నాలుగు వందల తొంభై ఐదు నామము మణిపూరాబ్జ నిలయ. ఇది ఎనిమిది అక్షర నామం. ఈ నామం అమ్మవారు నమస్కరించేటప్పుడు మణిపూరాబ్జ నిలయాయ నమః అని చెప్పాలి. మణిపూరాబ్జ అంటే మణిపూర చక్రమునందు, నిలయ అంటే వసించున్నది అని అర్థం. నాభిస్థానం వద్ద మణిపూర చక్రం ఉంటుంది. ఈ చక్రానికి సంబంధించిన కొన్ని వివరాలు మనము మొదట్లో లలితా సహస్రనామ వివరణలో విన్నాం. మనం ఇంకా తర్వాత చెప్పుకుందాము ఈ నామాల గురించి. ఈ నామాలు మరికొన్ని విశేషాలు ఇంకా ఎదురొస్తూ ఉంటాయి అన్నమాట. ఈ మణిపూర పద్మానికి పది దళాలు ఉంటాయి. ఈ పది దళాల్లోని సంస్కృత భాషలోని ఢా నుండి ఫా వరకు ఉండే పది అక్షరాలకు సంబంధించిన బీజాలు వరుస క్రమంలో ఉంటాయన్నమాట. గర్భస్థమైన జీవి పిండానికి మూడవ మాసంలో కాళ్ళు చేతులు ఏర్పడడానికి సంబంధించిన మార్పులు వస్తాయి. మణిపూర పద్మము నందు నివసించినదని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత నాలుగు వందల తొంభై ఆరో నామము వదనత్రయ సంహిత. ఇది ఎనిమిది అక్షర నామం. ఈ నామం అమ్మవారు నమస్కరించేటప్పుడు వదనత్రయ సంయుతాయే నమః అని చెప్పాలి. వదనత్రయ అంటే మూడు ముఖములతో, సంయుత అంటే కూడి ఉన్నది అని అర్థం. గర్భస్థ పిండానికి మూడవ మాసంలో నోరు ముక్కుతో పాటు కళ్ళు కూడా ఏర్పాటు కూడా జరుగుతుంది.
అందువల్ల ఈ మూడు వదనములుగా ఈ నామంలో సమన్వయింపబడ్డాయి. ఇక్కడ త్రిగుణాలు బాగా పనిచేస్తాయి. త్రిగుణాలు ఈ చక్రం వద్ద ఆవేశ ఆవేశకావేశాలు కూడా ఎక్కువగా పనిచేస్తాయి. మూడు ముఖాలతో కూడి ఉండునది అని ఈ నామానికి ఇంకొక అర్థం చెప్పుకోవచ్చు. తర్వాత నాలుగు వందల తొంభై ఏడు నామము వజ్రాధికాయుధోపేత. ఇది ఎనిమిది అక్షరాల నామము. ఇది ఎనిమిది అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు వజ్రాది కాయుధోపేతాయే నమః అని చెప్పాలి. వజ్ర అంటే వజ్రము, ఆదిక అంటే మొదలైన, ఆయుధోపేత అంటే ఆయుధములు ధరించినది అని అర్థం. ఈ మణిపూరాబ్జ అధిష్టాన దేవత నాలుగు చేతులు కలిగి నాలుగు చేతుల్లోనూ వజ్రం, శక్తి, దండము, ఆయుధ అభయ ముద్రలను ధరించి ఉంటుంది. వ్యత్యాసాలు, వైరుధ్యాలు ఇక్కడ బాగా పనిచేస్తాయి. ఆజ్ఞ చక్రం వద్ద ఇవి సమన్వయింపబడతాయి. వజ్రం మొదలైన ఆయుధములను ధరించి ఉండునది అని నామానికి అర్థం అనమాట. తర్వాత నాలుగు వందల తొంభై ఎనిమిదో నామము డామర్యాదిభిరావృత. ఇది ఎనిమిది అక్షర నామం. ఈ నామం అమ్మవారు నమస్కరించేటప్పుడు డామర్యాదిభిరావృతాయే నమః అని చెప్పాలి. డామరి అంటే డామరము, ఆదిబి అంటే మొదలైన శక్తి దేవతలచే, ఆవృత అంటే పరివేష్టింపబడి ఉండునది అని అర్థం. శ్రావ్య ధ్వని, పిండి మరధ్వని, డమరుక ధ్వని, శృతికి స్పందించే లక్షణాలు ఈ మూడవ మాసంలోని బాగా ఉంటాయి. మణిపూర పద్మానికి పది దళాలు ఉంటాయి. ఈ పది దళాల్లోనూ పది మంది శక్తి దేవతలు ఉంటారు. వీరి పేర్లు తర్వాత మనం విందాం, తర్వాత చెప్పుకుందాం. ఈ పది మంది పేర్లు మొదటి అక్షరాలు డా నుండి ఫా వరకు ఉండే పది అక్షరాల వరుస క్రమంలో ఉంటాయి. పద్మము యొక్క కర్ణిక వద్ద మణిపూర చక్రాధిష్టాన దేవత లాకినీ శక్తి ఉంటుంది. తర్వాతది నాలుగు వందల తొంభై తొమ్మిది నామము రక్తవర్ణ. ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు రక్తవర్ణాయే నమః అని చెప్పాలి. రక్త అంటే నెత్తురు, వర్ణ అంటే రంగుల్లో ఉండునది అని అర్థం. ఇంతకు పూర్వము విశుద్ధి చక్రాధిష్టాన దేవత రంగు కూడా ఆ రక్తవర్ణ ఆ రక్తవర్ణ అనే నామంతో చెప్పబడింది, విన్నాం మనం. అయితే ఈ దే ఆ దేవత నూటికి నూరు రూపాయలు ఎర్రని ఎరుపు రంగులో ఉండదు. ఆ దేవత వర్ణము పాటల వర్ణం, అంటే తెలుపు ప్లస్ ఎరుపు కలిసిన రంగుల్లో. దీన్ని సంస్కృత సింధూర, కింద ఒత్తు ఉండదు. అది మనం గమనించుకోవాలి. చాలా మంది చదివేటప్పుడైనా రాసేటప్పుడు సింధూర కిందకి దావత్ ఇచ్చిస్తున్నారు, ఇవ్వకూడదు అలాగా. సింధూర లేదా పాటల వర్ణము అంటారు, ఆగా ఉంటుంది. కానీ ఈ మణిపూర చక్రాధిష్టాన దేవత ఎర్రని ఎరుపు రంగు, కండ తెగితే వచ్చే రక్తం రంగులో ఉంటుందన్నమాట. ఎర్రని రక్తవర్ణంలో ఉండునది అని ఈ నామానికి అర్థం. తర్వాతది ఐదు వందల నామము మాంసనిష్ట.
ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మాంసనిష్టాయే నమః అని చెప్పాలి. మాంస అంటే మాంస మాంసధాతువులను, నిష్ఠ అంటే ఆశ్రయించి ఉండునది అని అర్థం. ఈ మణిపూర చక్రాధిష్టాన దేవత సప్తధాతువులను మాంసాన్ని ఆశ్రయించి ఉంటుంది. జీవి శరీరానికి ఎముకలు ఆకారాన్ని మాత్రమే రూపొందిస్తాయి. ఆ ఆకారము యొక్క పూర్తి రూపము ద్యో ద్యోతకమవ్వాలంటే ఆ ఎముకలు మాంసం కండరాలతో కలిసి ఉండాలి. ఆ తర్వాత ఆర్సిసి గృహానికి అంటే ఇనుప తీగలు కడ్డీలు ఎలాంటివో శరీరానికి ఎముకలు అలాంటివి. ఆర్సిసి గృహానికి ఆ సిమెంట్ సున్నం ఇటుకలు ఎలాంటివో శరీరానికి మాంస కండరాలు అలాంటివి. ఈ మాంసం కండరాల వల్లే శరీరానికి పుష్టి చేకూరుతుంది. ఎండిపోయినట్లు ఎముకలు కనబడేలా ఉండేవారు ఈయన అంటే చాలా మంది మా ఆ ఎముకే కనబడుతుంది, శరీరంలో కండ ఏమి ఉండదన్నమాట. కొంతమందికి అది శరీరంలో ఉండే తేడా అనమాట. ఈ కానీ అలాంటి వాళ్ళు కనుక ఈ నామాన్ని ఆ మాంసనిష్టాయ నమః అని సం పారాయణ చేసి నలభై రోజులు చేసి చివరి రోజున అమ్మవారికి పూజ చేసి గుడాన్నం అంటే చక్కెర పొంగలి లాంటి నైవేద్యం పెడితే వారికి త్వరలోనే శరీర పుష్టి చేకూరుతుంది. ముఖ్యంగా ఎన్నో రోజులు జ్వరం వల్ల లంకణాలు చేసి శుష్కించిపోతూ ఉంటారు. ఆ పథ్యం తీసుకున్న తర్వాత అమ్మవారికి పూజ చేసి ఈ గుడాన్నాన్ని నైవేద్యం పెడితే త్వరలోనే మళ్ళీ వాళ్ళు చక్కగా పుష్టిగా ఒళ్ళు చేసి ఉంటారనమాట. శరీరంలో ఎక్కువ మాంసం పుష్టి ఆవేశాన్ని కూడా రేతెక్కిస్తుంది. జంతు మాంసం తింటే అది అరిగే వరకు ఈ ఆవేశకావేశ లక్షణం ఉంటుంది. మాంసధాతువుని ఆశ్రయించి ఉండునదని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత మనము ఐదు వందల ఒకటో నామం నుంచి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. అమరారోగ్య అనుగ్రహణ మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.